హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ అట్లు ఎలా వేసుకోవాలి వీడియోలో చూసేయండి. ఎలాంటి పప్పులు కూడా నానబెట్టే అవసరం ఉండదు. అలాగే ఈ అట్లలోకి కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు టిఫిన్ అనేది. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు అటుకులు వేసి శుభ్రంగా నీళ్లు పోసి కడుక్కోవాలి. ఇందులో దుమ్ము ధూళి ఏమైనా ఉంటే పోతాయండి. ఇలా నీళ్లు పోసి కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి అందులోకి ఏ కప్పుతో మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలి. ఆ కప్పుతోటి మళ్ళీ ఒక కప్పు నీళ్లు కూడా పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు చట్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ నూనె పోసి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నానండి పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవి నూనెలో వేసేసి దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కారానికి తగిన ఎండుమిరపకాయలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా పొట్టు తీసి వేసుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలనుకుంటే కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వేగిపోతాయండి. ఇలా ఉప్పు వేసి కొద్దిగా వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి ఇక్కడ నేను. ఇవి కూడా వేసేసి మరి కాసేపు కలుపుకొని వేపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న చింతపొట్టు వేసేసి మూత పట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిలోపు మనం ముందుగా రవ్వ నానబెట్టాం కదా, చక్కగా నానిపోయిందండి. దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ ముద్ద ఎంత అయితే ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, ఒక పావు చెంచా వంట సోడా కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇలాగా అట్ల పిండిలా కలుపుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసి మనకి మనం ఉల్లిపాయలు టమాటా వేపాం కదా, అది కూడా చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి దీన్ని కూడా.
కొద్దిగా నీళ్లు పోసి కొద్దిగా పలుచగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసి పోపు వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్ది నూనె పోసి అందులోకి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఈ చట్నీలో వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ చట్నీ అయితేనే. ఎప్పుడులా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా కొంచెం వెరైటీగా చేస్తే అట్లలోకి చట్నీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం అట్లు వేసుకోవడం చూద్దాం. రేకు బాగా కాలిన తర్వాత కొద్దిగా నూనె పోసి కాటన్ క్లాత్ కానీ టిష్యూ పేపర్తో కానీ తుడిసేసి, నూనె కూడా ఎక్కువ పడదండి, నూనె వేయకుండానే అట్లనే వేసుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం నూనె చల్లుకుంటే సరిపోద్ది. మరి పల్చగా వేయకూడదండి, కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి టిఫిన్ అయితేనే. చూస్తున్నారు కదా, అసలు అట్లు చాలా బాగుంటాయండి, దూదుల్లా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇన్స్టెంట్గా టిఫిన్ అవ్వాలనుకుంటే ఇలా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది టిఫిన్ అయితే. ఇక్కడ నాకు అట్లు రెడీ అయిపోయి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత, తయారు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.